మీరు ప్రతిరోజు ఇలాగే దేవుని వాక్యాలతో బలపరచబడాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. అలాగే మీ స్నేహితులకు, మీ సన్నిహితులకు మా ఈ ఛానల్ని షేర్ చేసి ప్రతిరోజు ప్రతిదినం దేవుని వాక్యాన్ని వారికి ప్రకటించుటకు సహాయం చేయండి.
దేవుని బిడ్డలందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఉదయకాలం దేవుని యొక్క వాగ్దానం ధ్యానం చేసుకున్నాము. ద్వితీయోపదేశ కాండము నాలుగో అధ్యాయం ముప్పై ఒకటో వచనము. నీ దేవుడైన యెహోవా కనికరం గల దేవుడు గనుక నిన్ను విడువడు. దేవుడు యొక్క వాగ్దానం మన పట్ల చేస్తున్నాడు. దేవుడు మనకు సంతృప్తిని కలుగజేస్తాడు. సంపన్న స్థితిని దేవుడు మనకు దయచేస్తాడు. అధిక సంతోషాన్ని దేవుడు మనకు అనుగ్రహిస్తాడు. దీన మనస్సు కలిగి ఉండాలి. దేవుని మీద ఆధారపడే వారిగా ఉండాలి. దేవుని చిత్తాన్ని జరిగించే వారిగా మనం ఉండాలి. దేవుని ఆశ్రయించాలి. మానసిక ఒత్తిడి దేవుడు తొలగిస్తాడు. హృదయ వేదన తొలగించే సంతోషాన్ని, ఆనందాన్ని దేవుడు మనకు అనుగ్రహిస్తాడు. విరిగిన హృదయముతో ప్రార్థన చేసే వారిగా మనము ఉండాలి. దేవుడు మనకు విజయాన్ని అనుగ్రహిస్తాడు. మనకు బలమును దయచేస్తాడు. ఆయన ఎంతైనా నమ్మదగిన దేవుడుగా ఉంటున్నాడు. మనల్ని నడిపిస్తాడు, తోడై ఉంటాడు. సంపూర్ణమైన బహుమానం మనకు దేవుడు దయచేస్తాడు. ప్రార్థనకు ప్రతిఫలము అనుగ్రహిస్తాడు. మనల్ని దర్శిస్తాడు. కనికరం గల దేవుడు కాబట్టి దేవుడు మనల్ని విడువడు. అనుక్షణం దేవుడు మనల్ని కాపాడుతాడు, రక్షిస్తాడు, సంరక్షించే దేవుడుగా ఉంటున్నాడు. భద్రపరిచేవాడుగా ఉంటున్నాడు. మనల్ని పోషిస్తాడు. మనకు కావాల్సిన ఈవులన్నీ కూడా అనుగ్రహిస్తాడు. మనకు సహాయం చేస్తాడు. మేలుల చేత దేవుడు మనల్ని తృప్తిపరుస్తాడు. ప్రార్థన చేసుకుందాం. స్తోత్రం తండ్రి, పరిశుద్ధుడా, గొప్ప దేవానికి వందనాలు ప్రభా. యేసయ్యా నీకు స్తోత్రాలయములు పోషించువాడు అయ్యా నీ స్తోత్రాలు. రక్షణ కాపాడువాడు, మాకు తోడై ఉండువాడు తండ్రి. అయా మానసిక ఒత్తిడి ప్రభా తొలగించువాడు ప్రభా నీకు స్తోత్రాలు. హృదయ వేదన తొలగించువాడు నాయనకు వందన. సంతోషాన్ని, సమాధానాన్ని, నెమ్మది అనుగ్రహించువాడు నాయన అయా నీకు స్తోత్రాలు ప్రభా. దేవానికి వందనాలు అయ్యా తండ్రి. నీ మీద ఆధారపడే వారి ఉండాలి ప్రభా. నీ చిత్తాన్ని జరిగించే వారిగా మేము ఉండాలి ప్రభా. నీకు స్తోత్రాలు నాయన. అయా దీన మనసు మాకు అనుగ్రహించండి అయ్యా నీ స్తోత్రాలు ప్రభా. అయా విరిగిన హృదయము తనసల మొరపెట్టే వారిగా ఉండాలి ప్రభా. నీకు స్తోత్రాలు తండ్రి. అయా నీకు వందనాలు ప్రభా. నీకు స్తోత్రాలు ఆయన మాకు మేలు చేయవాడు తండ్రి. అయా నీకు స్తోత్రాలు. మాకు సహాయము చేయవాడు ప్రభా. నీకు స్తోత్రాలు నాయన. నువ్వు కనికరం గల దేవుడవు ప్రభా. నీకు స్తోత్రాలు. నమ్మదగిన దేవుడవు తండ్రి. మమ్మల్ని ఎన్నడూ కూడా ప్రభా నీకు స్తోత్రాలు అయ్యా. నువ్వు విడువవు ప్రభా. నీకు వందనాలు. మాకు తోడైండు వాడవు ప్రభా. నీకు స్తోత్రాలు నాయన. యేసయ్యా నీకు వందనాలు ప్రభా. తండ్రి నీకు స్తోత్రాలు నాయన. అయా మేము నిన్ను ఆశ్రయించాలి ప్రభా. నీకు స్తోత్రాలు తండ్రి.
అయ్యా నీకు వందనాలు ప్రభా. నీ కొరకు పరిశుద్ధంగా జీవించుటకు సహాయం చేయండి ప్రభా. నీకు స్తోత్రాలు యేసయ్యా, నీకు వందనాలు అయ్యా. మా దేశానికి అనుకరించండి అయ్యా. ప్రతి ఒక్కరికి మారుమనసు రక్షణ దయచేతండి. అనారోగ్యంతో ఉన్న బిడ్డలను స్వస్థపరచండి ప్రభా. ఎవరి బాధల సమస్యలు ఉన్నారో వారు దర్శించండి ఆయన. వారికి ఉన్న బాధ సమస్యలు తొలగించండి తండ్రి. అయ్యా అప్పులతో బాధపడుతున్న బిడ్డలు దర్శించు నాయన. వారికి ఉన్న అప్పులు తీర్చి ఆశీర్వదించి దీవించు నాయన. అయ్యా నీకు స్తోత్రాలు ప్రభా. యొక్క వాగ్దానం ప్రతి ఒక్క జీవితాలలో నెరవేర్చి మహిమ పొందమని యేసు నామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. ఈ ఉదయకాల వాగ్దానం ఎత్తిపడి ప్రార్థన దేవుడు ఆ రీతిగా మనకు తోడై ఉంటాడు. రేపు పుట్టినరోజు జరుపుతున్న వారికి, పెళ్ళి జరుపుతున్న వారికి నా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించుగాక. ఆమేన్.